మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సంతానోత్పత్తి సరిగ్గా జరగాలి అంటే స్త్రీ యొక్క ఆరోగ్యం, పటుత్వం బాగుండాలి కదా. బాగుండాలంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలి. స్త్రీ హెల్త్కు ఉన్న ఛాలెంజెస్ ఏంటి ప్రజెంట్?
కరెక్ట్ క్వెషన్ అడిగారు శర్మ గారు. స్త్రీకి అంటే పురుషులకి డిఫరెంట్‌గా ఏముంటుంది అంటే, స్త్రీ అన్నది పుట్టుకతోనే మనకి ఎన్ని అండాలుంటాయి, అంటే ఓవరీలో మనకి ఎన్ని ఎగ్స్ ఉంటాయి అన్నది మనకి ప్రీ డిటర్మైన్డ్. మనం పుట్టుకతో ఎన్నైతే ఉంటాయో అవే over a period of the time ఉంటాయి. కొత్తగా ఉత్పత్తి అవ్వవన్నమాట. వేరాస్ పురుషుల్లో అంటే వన్స్ ఇన్ 3 మంత్స్ వాళ్ళకి రెగ్యులర్‌గా ప్రొడక్షన్ జరుగుతూ ఉంటుంది. స్పెర్మ్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. సో, ఇలాంటప్పుడు మనం పుట్టినప్పుడు ఉన్న అండాలు, అండాశయంలో అండాలు అలానే ఉంటాయి కాబట్టి వాటిని హెల్తీగా ఉంచుకోవటం అన్నది చాలా ఇంపార్టెంట్ ఫర్ ఎ లేడీ. అమ్మాయి చిన్నప్పటి నుంచి ఎంత హెల్తీగా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తోంది, ఎలా వాళ్ళ టీనేజ్ ఇయర్స్‌లో ఉంటున్నారు, ఎలా వాళ్ళ 20s, 30స్‌లో ఉంటున్నారు అన్న దాన్ని బట్టి అండాశయంలో అండాలు ఎన్ని కరెక్ట్‌గా ఉంటాయి, ఎంత హెల్తీగా ఉంటుంది అన్నది కూడా డిటర్మిన్ అవుతుంది. సో, ఈ రోజుల్లో మీరన్నట్టు ఛాలెంజెస్ ఏంటంటే చాలా మందికి మనకి ఈ అండాశయంలో ఉన్న అండాలు క్వాలిటీ తగ్గిపోవటం చూస్తున్నాం ఎర్లీ ఏజ్‌లో. అండ్ ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్స్ అంటాం. అంటే కంప్లీట్‌గా అండాలు నంబర్ సంఖ్య తగ్గిపోయి వాళ్ళకి మెనోపాజ్ అనేది చాలా ఎర్లీ ఏజెస్‌లో రావటం చూస్తున్నాం. సో, ఈ 2 కారణాల వల్ల మనకి మీరన్నది ఆ సంతానోత్పత్తి అన్న క్వాలిటీ చాలా తగ్గిపోతోంది. దీనివల్ల ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ పెరిగిపోవటము, మీరన్నట్టు ఈ రిప్రొడక్టివ్ హెల్త్ ఆడవాళ్ళలో ఏదైతే ఉందో ఆ సంతానోత్పత్తి ఆ శక్తి అన్నది తగ్గిపోతుందన్నమాట. వీటిని మెయింటైన్ చేయాలంటే చిన్నప్పటి నుంచి హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళ టీనేజ్ ఇయర్స్‌లో వాళ్ళు ఫస్ట్ రజస్వలైనప్పటి నుంచి వాళ్ళు హెల్తీగా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ ఉంటే ఈ ఎగ్స్ అనేది మనం క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ ఎక్కువ సంవత్సరాలు అలా క్వాలిటీతో ఉంచగలుగుతాం అన్నమాట.
ప్రెగ్నెన్సీ ప్లానింగ్ దగ్గర నుంచి ప్రెగ్నెన్సీ దశలో మన వాళ్ళు చేస్తున్న తప్పులు ఏంటండి?
ప్రెగ్నెన్సీ అనంగానే యూజువల్లీ పీరియడ్ మిస్ అయిన తర్వాత, ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిన తర్వాత, ఇప్పుడే కనపడదులే 2 నెలలు ఆగెళ్దాం, 3 నెలలు ఆగెళ్దాం అని చెప్పని మాకు డైరెక్ట్‌గా థర్డ్ మంత్‌లో, ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీ అప్పుడొస్తారు. అప్పటికే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మనకి కణాలన్నీ డెవలప్ అయిపోయి బేబీ పిండం ఆల్రెడీ డెవలప్ అయిపోయి ఉంటుంది అప్పటిదాకా. సో, మనకి హెల్తీ బేబీ అన్నది కావాలి అంటే, ఆ పిండము ఇంకా డెవలప్ కాని స్టేజ్‌లో అసలు యాక్చువల్లీ ప్రీ ప్రెగ్నెన్సీ స్టేజ్ నుంచే మనం మదర్‌ని హెల్తీగా పెడితే, మదర్‌లో ఉన్న ఆ హెల్తీ కణాల వల్ల మనకి హెల్తీ బేబీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఐడియల్‌గా 3 మంత్స్ ప్రెగ్నెన్సీ ప్లాన్ ఎవరైనా కపుల్ మ్యారేజ్ అయ్యి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నాం అన్న దశలోనే ఫస్ట్ డాక్టర్‌ని వచ్చి కన్సల్ట్ చేస్తే అసలు స్పెర్మ్ క్వాలిటీ బాగుందా లేదా, ఎగ్ బాగుందా లేదా, వాళ్ళకి బేసిక్‌గా హీమోగ్లోబిన్ అన్నది బాగుందా, వాళ్ళ థైరాయిడ్ బాగుందా, వాళ్ళలో కొన్ని ఇంకా టెస్ట్‌లుంటాయి మనం చేయాల్సినవి. అవన్నీ వైటమిన్స్ బాగున్నాయా లేదా? వాళ్ళకి అసలు ఎగ్స్ అన్నది కరెక్ట్ నంబర్‌లో ఉన్నాయా లేదా? గర్భసంచి బావుందా లేదా? ఇలాంటివన్నీ మనం ముందుగానే చెక్ చేసుకొని మదర్ హెల్తీగా ఉందా లేదా చూసి ఫస్ట్ మదర్‌కి ఏమైనా డెఫిషియన్సీస్ ఏమన్నా ఉంటే అవి మనం రిప్లేస్ చేసి తర్వాత ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుందాం అని చెప్తాం. సో, అలా ఆ first 3 months before pregnancy and conceive అయిన తర్వాత ఫస్ట్ 3 మంత్స్ అప్పుడు మనకి ఎంబ్రియో ఫార్మ్ అయ్యి బేబీలో ఏవైతే ఆర్గన్స్ ఉంటాయో అవన్నీ ఉత్పత్తి స్టేజ్‌లో ఉంటాయి. అలాంటప్పుడే ఏమన్నా కణాలు మనకి ఏమన్నా చేంజెస్ అయ్యి జన్యు మార్పులు రావటము, ఆ డివిజన్‌లో ప్రాబ్లమ్స్ అయ్యి మనకి జెనెటిక్ డిసార్డర్స్ రావటం అన్నది ఆ టైంలోనే చూస్తాం. సో, డెఫిషియన్సీస్ అన్నీ కరెక్ట్ చేసుకొని తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే మనకి హెల్తీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ చాలా హై ఉంటాయి.
అలాగే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కూడా ఎటువంటి కేర్స్ తీసుకోవాలి? మన వాళ్ళు ఎక్కడ తీసుకోకుండా అశ్రద్ధ చేస్తున్నారు, లేకపోతే అవగాహన లేకుండా ఉంది?
మనకి మెయిన్ ప్రెగ్నెంట్ వుమెన్ ఏంటంటే అండి, నార్మల్‌గా హెల్తీగానే ఉన్నాం గదా! నా రోజువారీ పనులు నేను బానే చేసుకుంటున్నాను కదా! నేను హెల్తీగానే ఉన్నాను కదా! అని ఫీల్ అవుతూ ఉంటారు. బట్ మనకి బాడీలో ఆ హిమోగ్లోబిన్ అన్న పర్సెంటేజ్ ఎంతుంది? అది కొన్ని వైటమిన్ డి, వైటమిన్ B12 అన్నది మనకి ఆ ఎంబ్రియో కణాలన్నది హెల్తీగా ఉంచడానికి మనకి B12, folate అన్నవి కొన్ని మినరల్స్, వైటమిన్స్ చాలా ఇంపార్టెంట్. సో, ఇలాంటివన్నీ కరెక్ట్‌గా లేకపోతే ఆ జెనెటిక్ మెటీరియల్ DNA అంటాం గదా! సో, డీఎన్ఏలో ఉన్న జెనెటిక్ మెటీరియల్ ఫార్మేషన్‌లో మనకి ఈ మైక్రో మినరల్స్, వైటమిన్స్ చాలా ఇంపార్టెంట్. ఇవి కొంతమందికి తెలియక ఎస్పెషల్లీ మనకి ఇండియాలో వెజిటేరియన్స్ ఎక్కువ. సో, ఈ వెజిటేరియన్ ఫుడ్ తినే వాళ్ళల్లో ఈ B12 deficiency అనేది చాలా ఎక్కువగా చూస్తాం. సో, ఈ B12 డెఫిషియన్సీలో వచ్చే వల్ల జన్యు మార్పులు జరిగేవి చాలా మందిలో చూస్తాం. అది తెలియదు జనరల్. నేను హెల్తీగానే ఉన్నాను కదా అని అనుకుంటా ఉంటారు. సో, ఇవి కొన్ని చెక్ చేసుకొని కరెక్ట్ చేసుకోవటం వల్ల చాలా వరకు మనం ఈ ఎర్లీ స్టేజెస్‌లో అయ్యే మిస్‌క్యారేజెస్, ఎర్లీగా మనకొచ్చే జెనెటిక్ డిజార్డర్స్‌ని ప్రివెంట్ చేయగలుగుతాం. సో, దీనికోసం అన్నది బేసిక్ వర్కప్ అన్నది చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ వీళ్ళకంటాం. మీరన్న ఇంకో పాయింట్ ఏది, మనకి మ్యారేజ్ కాకముందే వాళ్ళిద్దరు ఒకళ్ళకొకళ్ళు సెట్ అవుతారా లేదా హెల్త్ పరంగా.
హెల్త్.
హెల్త్ పరంగా ఎందుకంటే కొన్ని జెనెటిక్ డిజార్డర్స్ మనకి జీన్స్ అన్నది ఒక 23 సెట్ మదర్ నుంచి, ఇంకొక 23 సెట్ ఫాదర్ నుంచి వస్తుంది. సో, ఈ సెట్‌లో జెనెటిక్ డెఫిషియన్సీ ఉండి, ఆ సెట్‌లో అదే జీన్ గనక డిఫెక్ట్ ఉంటే రెండు కలిపి బేబీకి వచ్చినప్పుడు బేబీలో ఆ డిసీజ్ ప్రెజెంట్ అవుతుంది. సో, వీటిని కొన్ని recessive gene disorders, genetic disorders అంటారు. అదే కనుక మదర్‌లో ఉంది ఆ రెసెసివ్ జీను, ఫాదర్ నుంచి వచ్చే దాంట్లో లేదు, ఆర్ ఫాదర్ నుంచి వచ్చే దాంట్లో ఉంది మదర్‌లో లేదు అంటే అది ట్రైట్స్ లాగా, అంటే డిసీజ్ సివియారిటీ అనేది తక్కువగా ఉంటుంది. ఇద్దరిలో ఉన్న జెనెటిక్ డిఫెక్ట్ వాళ్ళకి తెలియకుండా వాళ్ళు కలవటం వల్ల బేబీకి గనక వస్తే అది డిసీజ్‌గా ప్రెజెంట్ అయ్యి లైఫ్ థ్రెటనింగ్ అవుతుందన్నమాట బేబీకి. అందుకని pre marital counselling, ప్రీ కన్సెప్షన్ అంటాం. అంటే ప్రెగ్నెన్సీ ప్లానింగ్ ముందు కౌన్సిలింగ్. ఈ రోజు ఈ రెండిటికి అందుకే అంత వెయిటేజ్ ఎక్కువ. సో that మనకి తెలిసిన తప్పులు మనం చేయకూడదని.
ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మ్యారేజెస్ లేట్గా అవుతున్నాయి, ప్రెగ్నెన్సీ కూడా లేట్గా అవుతున్నాయి, ఆఫ్టర్ 30 అలా కూడా అవుతున్నాయి కదా. ఇది ఎంతవరకు వాళ్ళ హెల్త్ మీద ఎలా పనిచేస్తుంది? ఈ ప్రెగ్నెన్సీలో ఎదురయ్యే ఛాలెంజెస్ ఏంటి దీనివల్ల?
సో లేట్ ప్రెగ్నెన్సీస్ వల్ల రెండు రకాల ప్రాబ్లమ్స్. ఒకటి ప్రెగ్నెన్సీ బేబీ హెల్త్, ఇంకొకటి మదర్ హెల్త్. ఓకే, మనం ఎలా అయితే ఏజ్ అవుతున్నామో యంగ్గా ఉన్నప్పుడు మదర్ హెల్త్ కన్నా కొంచెం ఓల్డ్ అయ్యే కొద్దీ మదర్లో ఎక్స్ట్రా యాడెడ్ ఏజ్ రిలేటెడ్ వచ్చే డిజార్డర్స్ అంటే షుగర్ కానీ బీపీ కానీ ఇట్లాంటివి మదర్కి ఆల్రెడీ వచ్చి ఉండే ఛాన్సెస్, లేకపోతే ప్రెగ్నెన్సీ లేట్ ఏజెస్లో వస్తే వచ్చే ఛాన్సెస్, వాటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కూడా ఏజ్ పెరిగే కొద్దీ పెరుగుతూ ఉంటాయి. అండం ఏదైతే క్వాలిటీ అన్నది ఏజ్ పెరిగే కొద్దీ క్వాలిటీ తగ్గిపోతూ ఉంటుంది. క్వాలిటీ తగ్గటం అంటే ఏంటంటే జన్యు మార్పులు జరిగేది. అండంలో లోపల ఆ డిఎన్ఏ బ్రేకేజ్ జరగటం కానీ దానివల్ల వచ్చే జెనెటిక్ డిజార్డర్స్, మనకి డౌన్ సిండ్రోమ్ అలాంటి సిండ్రోమ్స్ మనకి మదర్ ఏజ్ పెరిగే కొద్దీ ఆ ఎగ్ క్వాలిటీ తగ్గిపోయి ఇలాంటి జన్యుపరమైన డిజార్డర్స్ వచ్చే ఛాన్సెస్ చాలా హై ఉంటాయి. అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ చాలా హై ఉంటాయి. దానివల్ల ముందుగానే మిస్క్యారేజెస్ అవ్వటము, లేకపోతే బేబీ ఒకవేళ డెవలప్ అయినా కానీ అవయవ లోపాలతో డెవలప్ అవ్వటము, ఇవన్నీ ఏజ్ పెరిగే కొద్దీ. సో ఐడియల్ ఏజ్ ఏంటంటే యూజువల్లీ 20 to 30 years మధ్యలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే హెల్దీ ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్స్ హైగా ఉంటుంది. మోర్ దాన్ 30 ఇయర్స్ అంటే కొంచెం ఈ చేంజెస్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది 35 ఇయర్స్ దాటాక రిస్క్ బాగా పెరిగిపోతుంది మనకి.
ఏ డాక్టర్ని మనం మాట్లాడినా కానీ వాళ్ళు ఫస్ట్ మాట్లాడుతుంది ఎవరు ఇల్ హెల్త్ విషయంలో లైఫ్ స్టైల్ అంటున్నారు. దాని ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు ఇక్కడ కూడా ఉందా?
డెఫినెట్లీ అండి. లైఫ్ స్టైల్ స్టార్ట్స్ విత్ మనం నోట్లో ఏం పెట్టుకుంటున్నాము, మనం పీల్చే గాలి దగ్గర నుంచి. ఇప్పుడు unfortunately add on like smoking, drinking, మనం మాట్లాడుకోవట్లేదు కానీ డ్రగ్ యూసేజ్, అబ్యూస్ చేసేవి చాలా ఎక్కువైపోయినాయి. సో స్మోకింగ్ ఎవ్రీ సెల్ని ఎఫెక్ట్ చేస్తుంది. సో దాంట్లో ఉన్న నికోటిన్ అన్నది స్పర్మ్ని, ఎగ్ని డైరెక్ట్గా ఎఫెక్ట్ చేస్తుంది. సో దీనివల్ల ఏం జరుగుతుంది, డైరెక్ట్గా we are seeing ఆ డిఎన్ఏలో బ్రేకేజ్ జరుగుతుంది. డిఎన్ఏ బ్రేకేజ్ జరిగితే ఆ డిఎన్ఏ ఇంకొక సెల్ ఫామ్ చేయాలి అంటే అప్పుడు మనకి డిఫెక్టివ్ సెల్లే ఫామ్ అవుతుంది. దానివల్ల లోపాలు వస్తున్నాయి. మేల్ ఇన్ఫర్టిలిటీ అన్నది ఈ రోజుల్లో బాగా పెరిగిపోయింది. ఎందుకు? Because abuse పెరిగిపోయింది. సో స్మోకింగ్ చాలా కామన్ అయిపోయింది. If you see IT కారిడార్కి వెళ్ళి మీరు చూస్తే కామన్గా అందరూ రోడ్ల మీద మీకు అదే స్మోక్ చేస్తూ వేపింగ్ చేస్తూ బాగా కామన్గా కనపడుతున్నారు.
అమ్మాయిలు కూడా చేసుకుంటారు కదా.
Both men and women.